నమస్తే, STUDIO4NEWS కి స్వాగతం. కోల్కతాలోని ఆర్జీకర్ ఆసుపత్రిలో ట్రైనీ డాక్టర్ పై అత్యాచారం హత్య కేసు సంచలనంగా మారిన విషయం తెలిసిందే. ఈ సంఘటనకు నిరసనగా శనివారం దేశవ్యాప్తంగా పలు రకాల వైద్య సేవలను నిలిపివేస్తున్నట్లు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ప్రకటించింది. సంఘీభావం తెలుపుతూ జీలుగుమిల్లి మండల ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్య సిబ్బంది నిరసన తెలియజేశారు. సమావేశంలో ఆయన మాట్లాడారు. ప్రజల ప్రాణాలను కాపాడుతున్న డాక్టర్లకే ప్రాణ రక్షణ లేకపోతే ఏ విధంగా పనిచేస్తామని ప్రశ్నించారు. 36 గంటల పాటు విధి నిర్వహణలో ఉండి సెమినార్ హాల్లో విశ్రాంతి తీసుకుంటుంటే ఆమెపై సామూహిక అత్యాచారం చేసి హత్య చేయడం అత్యంత దుర్మార్గమన్నారు. ఇక బాధిత కుటుంబానికి తగు న్యాయం చేయాలన్నారు. జూనియర్ వైద్యులు చేస్తున్న పోరాటానికి ఐఎంఏ అన్ని వేళలా అండగా ఉంటుందన్నారు. వైద్యులు స్వేచ్ఛగా విధులు నిర్వహించేలా చట్టం తేవాలని డిమాండ్ చేశారు. ఇక ఎమర్జెన్సీ కేసులు తప్పించి అన్ని ఓపీ సేవలను బంద్ చేస్తున్నామని తమ ఆందోళనకు ప్రజా సంఘాలు మద్దతు ఇవ్వాలని కోరారు. కార్యక్రమంలో డాక్టర్ గాయత్రి, డాక్టర్ హేమలత, చందు, దివ్య, బిందు, ఆశా వర్కర్లు, హాస్పిటల్ సిబ్బంది కార్యక్రమంలో పాల్గొన్నారు.
నమస్కారం అండి. మేము ఆర్జీకర్ సెకండ్ ఇయర్ పీజీ స్టూడెంట్ ఎవరైతే అత్యాచారానికి గురయ్యారో ఆవిడ కోసం అంటే న్యాయం జరగాలని చెప్పని మేము పోరాడుతున్నాం అక్కడ. ఎందుకంటే అక్కడ మీకు అందరికీ తెలిసిందే, అంటే ఇంటర్న్స్ అని అక్కడ ఉన్న staff and medical college related వాళ్ళందరూ అంటే అక్కడ జరిగేది ఏంటి అనేది ఎవరికీ పూర్తిగా తెలియదు. కానీ కాకపోతే అక్కడ అది చాలా మేము అందరం నిరసిస్తున్నాం దాన్ని. మొత్తం అంటే కేంద్రం మొత్తం కూడా దీని మీద త్వరగా అంటే జడ్జ్మెంట్ అనేది త్వరగా ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. అంటే ఇలాంటివి మళ్ళీ ఇంకా పునరావృతం కాకూడదు. ఎందుకంటే లేడీస్ అంటే ఓన్లీ డాక్టర్స్ అనే కాదు, మిగతా వాళ్ళు కూడా ఇలాగ బాధితులు చాలామంది ఉన్నారు. వాళ్ళందరి మీద అంటే ఇలాంటివి జరగకుండా ఉండాలని చెప్పని, ఇలాంటివి మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలని గవర్నమెంట్ని వేడుకుంటున్నాము. ఎందుకంటే మేము వర్కింగ్ ప్లేసెస్లో కూడా లేడీస్ మేము చాలామంది ఇక్కడ వర్క్ చేస్తూ ఉంటున్నాము. మాకు సరైన అంటే నైట్ వాచ్మెన్స్ని అందరినీ అంటే ఇవ్వాలని చెప్పని కోరుకుంటున్నాం. మాకు అంటే సరైన ప్రొటెక్షన్ అరేంజ్ చేస్తే బాగుంటుందని చెప్పని మేము కోరుకుంటున్నాం. Thank you.